అందరికీ నమస్కారం మిత్రులారా. నా పేరు అన్నవరపు బ్రహ్మయ్య. నేను సీనియర్ పాత్రికేయుడిని. దాదాపు 12 పుస్తకాలు ఇప్పటి వరకు రాశాను గ్రంథాలను దీనికి సంబంధించి. అందులో ముఖ్యమైన గ్రంథం తొలి వైద్యులు అనేది. ఈ తొలి వైద్యులు అనే గ్రంథం ఇప్పటి వరకు 4 సార్లు ప్రచురితమైంది. నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి గ్రంథం ఇది. తొలి వైద్యులు అంటే ప్రపంచంలోనే మంగళస్తులుగా చెప్పే నాయ బ్రాహ్మణులు తొలి వైద్యులు. మీకు ఫస్ట్ కనుక చూసుకున్నట్లయితే 1835వ సంవత్సరంలో ఫ్రాన్స్ నగరంలో బార్బర్ సర్జన్ అసోసియేషన్ ఒక సంస్థ ఏర్పడింది. అంటే అప్పటి వరకు ఎవరైనా ఈ యొక్క వైద్య రంగంలో ఉన్నారంటే అది బార్బర్స్ మాత్రమే. ఇప్పుడు కూడా వాళ్ళే ప్రయారిటీగా ఉన్నారు, కానీ ప్రాథమిక వైద్యులు బార్బర్స్. అందుకోసమే ఆ తర్వాత క్రమంగా పరిణామం చెందింది. ఆ పరిణామం చెందిందల్లా బార్బర్ సర్జన్ కంపెనీ కాస్త FRCS గా మార్పు చెందింది. FRCS అంటే fellowship royal college of surgeon. ఇప్పుడు దీని మూలం బార్బర్ సర్జన్ కంపెనీ. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మంగళస్తులు అంటే నాయ బ్రాహ్మణులు తొలి వైద్యులుగా నిర్ధారించబడింది. ఇది ఎవరైనా MBBS చదివే వాళ్ళు చారిత్రక నేపథ్యం చూసుకుంటే ఫస్ట్ డాక్టర్స్ అని నెట్లో కొట్టేట్లయితే ఖచ్చితంగా ఇది చెప్పే వివరాలన్నీ కూడా వస్తాయి దీనికి సంబంధించి. సో ఇది నాయ బ్రాహ్మణులకు సంబంధించిన వ్యవహారం. మీకు నాయ బ్రాహ్మణులకు సంబంధించి నాయి బ్రాహ్మణ అంటే చాలా మందికి తెలీదు. అంటే నాయి అంటే ముందుండేవాడు, తొలుత అని అర్థం వస్తుంది. నాయి బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుల కంటే ముందుండేవాడు, తొలి బ్రాహ్మడు అని అర్థమవుతుంది. ఎందుకు అట్లా చెప్పారంటే దీనికి సంబంధించి మీకు ఆలయాలు తీసుకున్నట్లయితే ఏ ఆలయంలో అయినా కూడా బ్రాహ్మడు వచ్చి తలుపులు తీయటానికి ముందుగానే మంగళవాద్యం అవుతుంది. సుప్రభాతం అని చెప్పేసి మంగళవాద్యాన్ని పలికిస్తారు. మంగళవాద్యం వచ్చి వాయించిన తర్వాత బ్రాహ్మడు వచ్చి గుడి తలుపులు తీసి కార్యక్రమాలు ప్రారంభిస్తాడు. అంటే బ్రాహ్మణుడి కంటే ముందుండేవాడు కాబట్టి నాయి బ్రాహ్మణుడు అయ్యాడు. ఇది ఒక గుడికే పరిమితం కాదు, అన్ని అంశాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది దీనికి సంబంధించి. ఉదాహరణకి ఎవరు పుట్టుకతో హిందువులు కాదు. మనకు పుట్టుకతో వచ్చే ఈ గత జన్మ స్మృతులు ఏమిటంటే కేశాలను గత జన్మానికి చిహ్నంగా చూస్తారు. అందుకోసమే పుట్టెంటుకలు తీస్తారు. మనం పుట్టెంటుకలు తీస్తేనే వాడు హిందువుగా మారుతాడు. ఈ పుట్టెంటుకలుగా తీసే బాధ్యత నాయ బ్రాహ్మణుడిది. అంటే హిందువుని తొలిగా హిందూ సమాజంలోకి ఈ పుట్టెంటుకలు తీయడం ద్వారా ఆహ్వానిస్తాడు. కాబట్టి ఈయన తొలి బ్రాహ్మడు. దీనికి సంబంధించి అట్లాగే మనకి 16 సంస్కారాలు ఉంటాయి. ఒకటి తల్లి గర్భంలో ఉండేటప్పుడు 8వ నెలలో చేసే సంస్కారం, అట్లా ఆ తర్వాత చివరిగా చేసేది మనకి అంతిమ సంస్కారం. మొత్తం 16 సంస్కారాల్లో 5 సంస్కారాలు ఈ నాయ బ్రాహ్మణులతో ముడిపడి ఉంటాయి. సో మీకు ప్రతి సందర్భంలోనూ నాయ బ్రాహ్మణుడు మనకు కనిపిస్తాడు హిందూ సమాజంలో. సో కాబట్టి అందుకే ఇతన్ని తొలి బ్రాహ్మణుగా చెప్తారు. ఇంకా చారిత్రక విషయాలకు వచ్చేటట్లయితే మనం చరిత్రలో మహాపద్మనందుడు తొలి చక్రవర్తి భారతదేశానికి మహాపద్మనందుడు. ఈయన కైకేయ రాజు, శిశునాగ వంశానికి చెందినటువంటి కైకేయ రాజు అనే అతనికి ఆస్థాన వైద్యుడు మంగలి. అసలు పేరు ఉగ్రసేనుడు, ఉగ్రసేనుడు అంటారు. ఆ రాజుగారికి చిన్న భార్యకి గొడవ ఉండటం నేపథ్యంలో ఆ రాజుగారి చిన్న భార్య ఈ ఉగ్రసేను ఆస్థాన మంగళిని ప్రలోభపరిచి రాజు చనిపోయేలాగా చేస్తుంది. అట్లా చేయటం ద్వారా ఆ చిన్న రాజు ఏం చేస్తుందంటే ఉగ్రసేనుని పెళ్లి చేసుకుంటే నందవంశానికి ఉగ్రసేనుడు తొలి చక్రవర్తిగా స్టార్ట్ అవుతాడు. దీనికి సంబంధించి తొలి చక్రవర్తిగా పద్మనందులు అంటారు, ఇల్లు నందవంశం అంటారు దీన్ని. మొత్తం 9 మంది నవనందులు భారతదేశాన్ని పరిపాలించాడు. తొలి నంద చక్రవర్తి మహాపద్మనందుడు. ఈ తర్వాత ధననందుడు కాలంలోనే ఇతని చివరి చక్రవర్తి ధననందుడు. ఈయన కాలంలోనే అలెగ్జాండర్ భారతదేశానికి వచ్చి ధననందుడి యొక్క గొప్పతనం తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోతాడు. అంత మహావీరుడు ధననందుడు అనేవాడు 9వ తరానికి చెందినవాడు అన్నమాట. ఈ చారిత్రక నేపథ్యం చూసుకుంటే ఇంత గొప్ప చరిత్ర ఉంటుంది. ఇది కాకుండా మనకి కాలాచూరి అనే వంశం ఒకటి ఉంది. కాలా అంటే వెంట్రుకలు, చూరి అంటే కత్తి. అంటే వాళ్ళు స్వయంగానే వాళ్ళు చేస్తున్న వృత్తికి సంబంధించినట్టు పేరుతోనే వాళ్ళు కాలాచూరి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఇది మనకి కర్ణాటకలో కొంత భాగం, రాజస్థాన్లో కొంత భాగం, అట్లనే గుజరాత్లో కొంత భాగం ఈ యొక్క కాలాచూరి ఉంటుంది దీనికి సంబంధించి. అట్లాగే మన బాహుబలి సినిమాలో కనుక వాడు రాజధాని దాని పేరు, ఆ రాజధాని పేరు ఉన్నది, అది మహిష్మతి రాజధాని ఈ యొక్క కాలాచూరికి సంబంధించినటువంటిది మహిష్మతి రాజధాని. సో ఇంత గొప్ప చరిత్ర ఉంది నాయ బ్రాహ్మణుడికి. అంటే వీళ్ళందరూ చంద్రవంశానికి చెందినటువంటి వీళ్ళ జీన్స్ అన్ని కూడా జీన్స్ పరిశీలించినప్పుడు చంద్రవంశ రాజులకి వీళ్ళ జీన్స్ కలిసి ఉన్నాయి దీనికి సంబంధించి. కాబట్టి వీళ్ళ చంద్రవంశ రాజులు ఆ తర్వాత వైద్యం నేపథ్యంలో వీళ్ళు మార్పు చెంది ఇట్లా బ్రాహ్మణికల్ కల్చర్ వైపు వచ్చారని చెప్తారు. ఆంధ్రాలో నాయ బ్రాహ్మణు అంటే 3 రకాల వృత్తులు చేస్తారు. ఒకటి వైద్యం, 2 క్షురకర్మ, 3 సంగీతం. ఈ 3 విద్యలు ఇక్కడ చేస్తారు. అదే కొన్ని ప్రాంతాల్లో 5 చేస్తారు. తమిళనాడులో ఈ నాయ బ్రాహ్మణులు అంబర్స్ అంటారు. అంబర్స్ అంటే 5 వృత్తులు చేసేవాళ్ళు అని అర్థం. 5 ఏంటంటే ఇందాక నేను చెప్పిన 3 వృత్తులతో పాటుగా నాలుగోది సంగీత పరికరాలు తయారు చేస్తారు. ఐదోది ఆయుర్వేద యొక్క మందులు తయారు చేస్తారు. కాబట్టి వాళ్ళు 5 రకాల పనులు చేస్తారు కాబట్టి వాళ్ళు లంబర్డ్స్ అని చెప్పేసి అంటారు దీనికి సంబంధించి. ఇది నాయ బ్రాహ్మణులకు సంబంధించిన చరిత్ర. ఈ అతి ప్రాచీనమైనటువంటి కులాల్లో నాయ బ్రాహ్మణకులు మంగళస్తులు. యాక్చువల్గా వీళ్ళది పేరు మనకి రేవతి ప్రసాద్ శర్మ వల్ల ఈ నాయ బ్రాహ్మణులకు మార్పు చెందారు. ఈ రేవతి ప్రసాద్ శర్మ అనే ఆయన 1930 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో హిందీ పండితుడిగా పనిచేశాడు. ఈయన వీళ్ళ మీద రీసెర్చ్ చేసినప్పుడు వైదిక బ్రాహ్మణుల్లో భాగమే నాయ బ్రాహ్మణులు అని చెప్పి స్థిరీకరించాడు. స్థిరీకరించిన తర్వాత ఆయన ప్రపంచ దేశమంతా పర్యటించి ఈ నాయ బ్రాహ్మణుని విద్యావంతులుగా తయారు చేసి చాలా మంది చాలా ప్రాంతాల్లో యజ్ఞోపేతం వేశారు, అంటే జన్యం కూడా వేశారు. ఈ కారణంగా చాలా ప్రాంతాలు ఇప్పటికీ నాయ బ్రాహ్మణులు జన్యం వేసుకునే ఉంటారు దీనికి సంబంధించి. అది అయితే నాయ బ్రాహ్మణులకు ముందు స్వతహా చెప్పాలంటే వీళ్ళు మంగళస్తులు. మంగళస్తులు అంటే మంగళకరమైన పని చేసేవాళ్ళు. వ్యవహారంలో మంగళ అంటున్నారు కానీ వాస్తవానికి వీళ్ళ కులం మంగళస్తులు. వీళ్ళ కులం అనేది. ఈ మంగళస్తులు అంటే వీళ్ళు చేసే పనులన్నీ కూడా మంగళకరమైన పనులు, అందుకే వీళ్ళని మంగళస్తులు అని చెప్పేసి వ్యవహరిస్తారు దీనికి సంబంధించి. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చారిత్రకంగా చూస్తే చాలా గొప్ప అంశాలు ఉన్నాయి. మీకు సిక్కు మతానికి సంబంధించినటువంటి ప్రముఖ ఆయన ఒక్క నిమిషం ఆపు. సిక్కు మతానికి అత్యంత పవిత్రమైన గ్రంథం కలస అంటారు. అంటే ఎవరు ఎట్లా జీవించాలి అనేది సిక్కు మతంలో చెప్పేది కలస. ఈ కలస అనే గ్రంథాన్ని సాహెబ్ సింగ్ అనే మంగలి రాశాడు. ఈయన గుల్బర్గా ప్రాంతానికి చెందినవాడు. సాహెబ్ సింగ్ అనే మంగలి ఈ రాశాడు. ఇవాళ సిక్కు మతం మొత్తం కూడా వీళ్ళ యొక్క వాళ్ళు సింగ్ అని పెట్టుకోవడానికి కానీ అటు ఆడవాళ్ళు పెట్టుకోవడానికి కానీ కారణాలు ఏంటంటే ఆయన రాసినటువంటి గ్రంథం పేరు కలస అంటారు. అది అట్లానే మీకు ఇంకో విషయం చెప్పాలి. గౌతమ బుద్ధుడి యొక్క ఆస్థాన ఆయన రాసినటువంటి అన్ని గ్రంథాలు పిటికాలు అంటారు, పిటకములు అంటారు వీటిని. ఈ పిటకాలు రాసింది ఎవరంటే ఈయనకు సంబంధించి పిటకాలు బౌద్ధ మతానికి సంబంధించినటువంటి గ్రంథం పిటకాలు. ఈ పిటకాలను రాసింది కూడా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అట్లాగనే ఇవాళ సేన్ మహా సేన్ సేన్ మూన్ మూన్ సేన్, అట్లాగే చాలా మంది సేన్ సామాజిక వర్గం ఉత్తరాది మొత్తం సేన్ చెప్తారు. దీనికి కారణం ఏంటంటే భగత్ సేన్ అని చెప్పేసి ఒక గురువు ఉన్నాడు. ఈయన వృత్తిరీత్యా మంగలి. అప్పుడు రాజస్థాన్లో ఒక రాజుకి మంగలిగా ఉంటాడు. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు వెళ్ళి అతనికి మంగళ స్నానం చేయించి ఘటం చేసి చేయాలి. ఒకరోజు ఈయన సమయానికి వెళ్ళడు. ఎందుకు వెళ్ళడంటే ఈ సేన్ అనే భగత్ సేన్ అనేటువంటి గురువు గారు పాండిత్యం తెలిసిన వాడు, ఆధ్యాత్మిక విషయాలు చెప్తాడు. ఒక ఫ్రెండ్స్ తో కూర్చొని దైవుడి గురించి మాట్లాడుకుంటూ రాజుగారి దగ్గరికి వెళ్ళవలసిన సమయానికి వెళ్ళడు.
దాంతో తర్వాత గుర్తొస్తుంది, 9 గంటలకు వెళ్ళవలసిన వాడికి 11 గంటలకు గుర్తొస్తుంది. అప్పుడు హడావుడిగా రాజుగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టి, అయ్యా నీ సమయానికి రాలేకపోయాను, నన్ను క్షమించండి అని అంటాడు. అంటే రాజుగారు అంటాడు కదా, అదేంటి నువ్వు వచ్చావు కదా అంటే, లేదయ్యా నేను రాలేదు, వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నాను. లేదు నువ్వు వచ్చావు అంటాడు. అప్పుడు రాజుగారు ఈ చెప్పిన సమాచారాన్ని తెలుసుకున్న తర్వాత ఈ భగత్ సేన్ అనే అతను తరఫున భగవంతుడే వచ్చి ఆయనకి గడ్డం చేశాడని, మాలిష్ చేశాడని చెప్పి తెలుసుకుని అప్పటి నుంచి నేను సేన్ ఈ సేన్కి నేను శిష్యుడిగా ఉంటాను, ఆయన తరఫున నేను పాలన చేస్తానని చెప్పేసి సేన్ సమాజాన్ని ఏర్పాటు చేశాడు. ఇటువంటి మహా విద్వాంసులు ఉన్నటువంటి వ్యక్తులు కలిగిన వాళ్ళు నాయ బ్రాహ్మణులుగా ఉన్నారు వీళ్ళందరూ. ఇటువంటి గొప్ప చరిత్ర నాయ బ్రాహ్మణులకి మంగళస్తులకి ఉన్నదికి సంబంధించి. అంటే రాజకీయంగా చూసుకున్నట్లయితే తమిళనాడు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కరుణానిధి గారు నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం, అట్లాగే బీహార్ ముఖ్యమంత్రిగా చేసి అనేక సంస్కరణలకు మూల కారణమైనటువంటి కర్పూర్ ఠాగూరు రాజకీయంగా కూడా నాయ బ్రాహ్మణులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వెనుకబడి ఉన్నప్పటికీ ఇతర ప్రాంతాల్లో చాలా అభివృద్ధి చెంది ఉన్నారు. తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం, అట్లాగే కర్పూరు ఠాగూరు నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం, కర్ణాటక ముఖ్యమంత్రిగా చేసిన వీరప్ప మొయిలీ నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన ఉపకులానికి చెందిన వ్యక్తి. ఆయన నీ నాయ బ్రాహ్మణుడు అని చెప్పుకుంటాడు. దీనికి సంబంధించి ఆయన ఉపకులం యాక్చువల్గా, కానీ ఆయన నాయ బ్రాహ్మణుడు కానీ చాలా మంది అవుతున్నాడు. ఇట్లా చెప్పుకున్నట్లయితే ముఖ్యమంత్రులు చేసినటువంటి ఘనత కూడా నాయ బ్రాహ్మణులకు సంబంధించి ఉంటుంది. సో ఈ స్థితిలో చాలా మంది అంటే కులం పేరు చెప్పుకోవడానికి కూడా అవమానకరంగా ఫీల్ అవుతున్నారు. దీన్ని అవమానకరంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఉన్నతమైనటువంటి కులం, దీనికి సంబంధించి ఇందాక చెప్పినటువంటి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి కులం దీనికి సంబంధించి. సో ఇప్పుడు నాయ బ్రాహ్మణ అంటే చాలా మందికి తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది నాయ బ్రాహ్మణులు ఎందుకంటారు. కానీ కొంతమంది తెలిసినప్పటికీ మేము నాయ బ్రాహ్మణులు అంటే ఏంటి అని అడుగుతున్నాం మళ్ళీ తిరిగి. అంటే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం వాళ్ళు దానికి సంబంధించి. నేను ఒకటే చెప్తాను, నేను నాయ బ్రాహ్మణ అంటే ఏంటి అని ప్రశ్నించే వ్యక్తులు తిరిగి మీ కులం ఏంటి అని అడగండి. మీ కులం ఏంటంటే కాపు కమ్మో రెడ్డి చెప్తారు. కాపు అంటే ఏంటి తిరిగి ప్రశ్నించండి మీరు, వాళ్ళు ఏం సమాధానం చెప్పలేరు. కాపు ఎట్ట కులము, నాయ బ్రాహ్మణుడు కూడా అంతే కులము. కాబట్టి నాయ బ్రాహ్మణ తక్కువ అని కాదు. సమాజంలో ఆ మాటకు వస్తే సమాజంలో అన్ని కులాలు సమానమైనది, కులాల సమూహమే భారతదేశము. కాబట్టి కులాలకు సంబంధించి ఒకళ్ళు ఎక్కువ తక్కువ అనే భావన ఉండదు, ప్రతి కులము చూస్తున్నది. ఇంకా చెప్పాలంటే బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో, బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ అనుకుంటారు, బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బోరన్ క్రియేటర్స్. వీళ్ళంతా పుట్టుకతోనే సృజనాత్మకత కలిగిన వ్యక్తులు వీళ్ళంతా కూడా. కాబట్టి వీళ్ళు బోరన్ క్రియేటర్స్. ఒక రజకుడు చౌడు భూమితో తయారు చేసినటువంటి దాన్ని బేస్ చేసుకుని సర్ఫ్ వచ్చింది, అట్లనే ఒక కుమ్మరి ఒక చక్రాన్ని తిప్పితే ఆ చక్రం నుంచి కుండలు తయారు చేసే విధానం చక్రం కనిపెట్టాడు కుమ్మరి. అట్లాగే ఇనుము కాలిస్తే వంగుద్దని ఒక కమ్మరి చెప్పాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి బీసీ కులానికి కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. బీసీ కులాలన్నీ బోర్న్ క్రియేటర్స్, పుట్టుకతోనే ప్రతిభ కలిగిన వ్యక్తులని గుర్తుంచుకోవాలని కోరుతున్నాను.